చిత్తూరు జిల్లాలో మృత్యుంజయుడు 103 సార్లు పాము కరిచిన బ్రతికి బట్ట కట్టిన సుబ్రహ్మణ్యం. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో ఓ వ్యక్తి వరుస పాము కాట్లతో మృత్యుంజయుడు అయ్యాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఆ వ్యక్తిని ఏకంగా 103 సార్లు పాములు కాటు వేసినా బ్రతికి బట్ట కట్టాడు. బైరెడ్డిపల్లి మండలం కుమ్మరికుంట గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి వింత సమస్యతో బాధపడుతున్నాడు. అతను 5వ తరగతి చదివే సమయం పాములు కాటు వేయడం ప్రారంభించాయని, ఇప్పటి వరకు దాదాపు 103 సార్లు పాము కాటుకు గురయ్యానని, ప్రతిసారి ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకోవడంతో బ్రతుకుతున్నానని చెబుతున్నాడు. గతంలో 6 నెలలకు, సంవత్సరానికి ఒకసారి కాటు వేసే పాములు 2014 నుండి ప్రతి అమావాస్యకు, పౌర్ణమికి కాటు వేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. దీనిపై ఎంతో మంది డాక్టర్ల దగ్గర పరీక్షలు చేయించుకున్నానని, ఎన్నో దేవాలయాలు తిరిగినా పాము కాటు నుండి తప్పించుకునే మార్గం దొరకలేదని చెబుతున్నారు. ఈ పాము కాట్ల వల్ల ఆసుపత్రులకు ఎంతో డబ్బు ఖర్చు చేశానని అన్నాడు. గతంలో కూలి పనికి వెళ్లేవాడిని అని, పాము కాట్ల కారణంగా ఇప్పుడు కూలి పనికి కూడా ఎవరూ పిలవడం లేదని వాపోతున్నారు. తన వద్దకు రావాలంటే కూడా పాములు వస్తాయేమోనని భయపడుతున్నారని తెలిపాడు. ప్రస్తుతం తనకు భార్యా పిల్లలు ఉన్నారని, ఉపాధి లేక సాకే పరిస్థితి కూడా లేదని చెప్పారు. దయచేసి ప్రభుత్వం తనను ఆదుకోవాలని, లేకంటే ఆత్మహత్య శరణ్యమని అన్నాడు. అయితే పాములు సుబ్రహ్మణ్యంను పగబట్టి కాటు వేస్తున్నాయా లేక ప్రమాదవశాత్తు కాటుకు గురి అవుతున్నాడా అనేది ప్రశ్నార్థకంగా మారిందని గ్రామస్తులు చెబుతున్నారు.